తెలంగాణ ప్రజలందరికీ నమస్కారం. ఈ రోజుల మానవ హక్కుల కమిషన్ని సంప్రదించడం జరిగింది. దేనికోసం అంటే ఈ చింతపండు నవీన్ కుమార్ ఎవరైతే ఉన్నారో జర్నలిస్ట్ ముసుగేసుకొని ఇంకా వార్తలు చదువుతూ వారం రోజుల క్రితం వెళ్ళి ఢిల్లీలో బీజేపీ కండువా కప్పుకొని వచ్చి మళ్ళీ సిగ్గు లేకుండా ఇంకా నేను జర్నలిస్టునే అని ఈ ప్రజలను నమ్మించడానికి, ఈ ఎస్సీ బీసీ ఎస్టీ మైనార్టీ బిడ్డలను వంచడానికి ఓ దొంగ ప్రయత్నం చేస్తుండు. ఇంకా నేను జర్నలిస్టునే అని వార్తలు చదవడం ఏదైతే ఉందో ఇంకా సిగ్గుచేటు. అయితే నేను మానవ హక్కుల కమిషన్ని సంప్రదించడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ చోటా నయీం ఎవరైతే ఉన్నారో, ఈ చింతపండు నవీన్ పటేల్, అదే తీన్మార్ చోటా నయీం ఏ వ్యక్తి అయితే ఉన్నారో, నేను బహుజన రాజ్యం తెస్తా, బహుజనుల కోసం కొట్లాడుతున్నా, ఎస్సీ బీసీ ఎస్టీ మైనార్టీల కోసం కొట్లాడుతున్నా, నాకు మీరంతా గూగుల్ పే ద్వారా ఫోన్పే ద్వారా డబ్బులు పంపించండి అని రిక్వెస్ట్ చేసి దగ్గర దగ్గర ఒక 10 కోట్ల వరకు ఈ గూగుల్ పే ద్వారా ఫోన్పే ద్వారా డబ్బులు వేసుకొని వాటిని దుర్వినియోగం చేసి కార్లల్లో తిరుగుతూ ఏసీ ఇండ్లల్లో పండుకుంటూ పూర్తిగా ఈ ఎస్సీ బీసీ ఎస్టీ మైనార్టీ ప్రజలను వంచడం జరిగింది. అయితే ఎవరెవరికైతే ఈ గూగుల్ పే ద్వారా ఫోన్పే ద్వారా డబ్బులు కొట్టిందో ఆ బాధితులంతా నాకు ఈ గూగుల్ పేలకు సంబంధించి ఫోన్పేలకు సంబంధించి ఆ స్క్రీన్ షాట్స్ అన్ని దగ్గర దగ్గర ఇప్పటి వరకు 100 మందికి పైగా నాకు స్క్రీన్ షాట్ పంపిండ్లు. అవన్నీ లెక్క చేస్తేనే దగ్గర దగ్గర ఒక 50,000 వరకు డబ్బులు తేలినాయి. అయితే ఈ 50,000 కాకుండా ఇంకెంతమంది ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఈ ఫోన్పే గూగుల్ పే ద్వారా కొట్టిన డబ్బులన్నీ కూడా ఇవ్వాలని కూడా నేను చాలామందికి చెప్పిన. మీరు అది ఆ స్క్రీన్ షాట్స్ అన్ని పెడితే వాటి మీద మానవ హక్కుల కమిషన్ను సంప్రదించి వాళ్ళ సలహాలు సూచనలు తీసుకొని దీని మీద పోరాటం చేద్దామని కూడా వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇందులో భాగంగానే ఈరోజు నేను మానవ హక్కుల కమిషన్ని సంప్రదించడానికి వచ్చిన. ఈ గూగుల్ పే ద్వారా ఫోన్పే ద్వారా ఏవైతే డబ్బులు వేసుకొని ఈ పేద ప్రజలను, అణగారిన వర్గాల ప్రజలను నువ్వు వంచినవో చోటా నయీం, అదే చింతపండు నవీన్ కుమార్, ఖచ్చితంగా ఆ డబ్బులన్నీ పేద బిడ్డలకు తిరిగి ఇవ్వాలి. నువ్వు దొంగ సొసైటీ అని పెట్టి నాకు సొసైటీ లేదని 4 నెలల క్రితం నువ్వు నమ్మబలికినావు. నేను 4 నెలల క్రితం ఈ దొంగ సొసైటీ ఉన్నదని కూడా ఆ రోజే చెప్పిన, ఈ దొంగ బీజేపీలకు వెళ్ళబోతుందని కూడా ఆ రోజే చెప్పిన, అవన్నీ నిజమైనవి. నువ్వు ఖచ్చితంగా ఫోన్పే ద్వారా గూగుల్ పే ద్వారా కొట్టిన ప్రతి పైసా కూడా తిరిగి ఒక్కొక్క వ్యక్తికి ఇవ్వాలని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తూ, మానవ హక్కుల కమిషన్ ద్వారా వాళ్ళ సలహాలు సూచనలు తీసుకొని ఈ చట్టానికి నిన్ను ఎట్లా అప్పచెప్పాలో అట్లా అప్పచెప్పి నీకు బుద్ధి వచ్చే ప్రయత్నం కూడా చేస్తానని తెలియజేస్తూ తెలంగాణ ప్రజలకు, బహుజన సోదరులందరికీ జై భీమ్.
మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.